ఈరోజు దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన అమృతం కురిసిన రాత్రిలో నుంచి ఒక కవిత విందాం. నీడలు. చిన్నమ్మ, వీళ్ల మీద కోపగించకు, వీళ్లనసహ్యించుకోకు. నిన్నెన్నెన్నో అన్నారు, అవమానాల పాలు చేశారు, అవినీతి అంటగట్టారు, ఆడదానికి సాహసం పనికిరాదన్నారు. చిన్నమ్మ, వీళ్ళందరూ భయపడిపోయిన మనుష్యులు. రేపటిని గురించి భయం, సంఘ భయం, అజ్ఞాతంగా తమలో దాగిన తమను చూసి భయం. గతంలో కూరుకుపోయిన మనుష్యులు, గతించిన కాలపు నీడలు. చిన్నమ్మ, వీళ్ళందరూ తోకలు తెగిన ఎలకలు, కలుగుల్లోంచి బయటికి రాలేరు, లోపల్లోపలే తిరుగుతారు. మౌఢ్యం వల్ల బలాఢ్యులు, అవివేకం వల్ల అవినాశులు. వీళ్ళందరూ మధ్యతరగతి ప్రజలు, సంఘపు కట్టుబాట్లకి రక్షక భటులు, శ్రీమంతుల స్వేచ్ఛావర్తనకి నైతిక భాష్యకారులు, శిథిలాలయాలకు పూజారులు. చిన్నమ్మ, వీళ్ళందరూ సగం సగం మనుష్యులు, మరో సగం మరుగున పడిన భయస్థులు, బాధాగ్రస్తులు. భారతం భాగవతం చదువుతారు, పాపం పుణ్యం కేటాయిస్తారు, డైలీ పేపరు తిరగేస్తారు, జాలీగా ఉన్నట్లు నటిస్తారు, చెప్పబడిన నిన్నటి మాటల్నే మాట్లాడుతుంటారు, కప్పబడిన నిన్నటి కలల్నే తలుచుకుంటారు, సన్నంగా పళ్ళ సందున నవ్వుకుంటారు, హఠాత్తుగా జడుసుకుంటారు, నిటారుగా నిలబడలేరు. వీళ్ళందరూ ముక్కలైన గాజు పెంకులు, చెల్లాచెదురైన మూగ ముత్యాలు, కల్లా కపటం తెలియని కబోది గుంపులు, తమని తామే మోసగించుకునే విద్యాధికులు, విదూషకులు, తమ చెట్టు కొమ్మని తామే నరుక్కునే అమాయకులు, సంప్రదాయకులు. చిన్నమ్మ, వీళ్లను విడిచి వెళ్ళిపోకు. వీళ్ళందరూ నీ బిడ్డలు, ఆకలి అవసరం తీరని కష్టాల గడ్డలు. వాచకాలలో నీతుల్ని వల్లిస్తూ, దరిద్రంలో హరిద్రాశోభల్ని గుర్తిస్తూ, ఓపిక లేని భార్యలకు సహనాన్ని బోధిస్తూ, ధైర్యం లేని తమ స్వభావాన్ని ధర్మమని పిలుస్తూ, బరువుగా బెదురుగా బతుకుతున్న వీళ్ల మధ్య డైనమైట్ పేలాలి, డైనమోలు తిరగాలి.
కాళరాత్రివేళ కంకాళాలు చెప్పిన రహస్యం తెలియాలి. దారిపక్క నిల్చిన మోడు చెట్ల బాధని అనువదించాలి. పచ్చికలో దాక్కున్న పాముల్ని బుట్టలోకి పట్టాలి. రేపటి ఉదయానికి ఈ వేళ వెలుగుల్ని సమకూర్చుకోవాలి. చిన్నమ్మా, నేను వెళ్ళొస్తాను. చీకటి పడుతోంది. చిటారు కొమ్మలో నక్షత్రం చిక్కుకుంది. శిథిల సంధ్యాగగనం రుధిరాన్ని కక్కుతుంది. దారంతా గోతులు, ఇల్లేమో దూరం. చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక కవచం. ధన్యవాదాలు.